నమస్కారం అండి. ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలందరికీ, మా పవన్ కళ్యాణ్ గారు మన పార్టీ అధ్యక్షుడికి, అలాగే పితాని బాలకృష్ణ గారికి. ఎలా అంటే బీఆర్పీలో మేము పనిచేసాం సార్. బీసీలు అందరూ మేము పార్టీ పెడుతున్నాం. చిరంజీవి గారు ముందుగా పిలుపునిచ్చారు. బీసీలు అందరూ రావాలని కోరుకుంటే నేను పార్టీ పెడతాను, ముందుకు వస్తానని చిరంజీవి గారు అప్పుడు మాట ఇచ్చారు. అదే ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ పెట్టడం జరిగింది. అదే మొట్టమొదట శెట్టిబలిజ కులానికి ఆయన పోలీస్ కుటుంబం నాది, పోలీస్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇలా మోసపోయాడు జగన్మోహన్ రెడ్డి వల్ల అని అప్పుడు శెట్టిబలిజ వర్గాన్ని చూసి, అంటే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 10 లక్షల మంది ఉంటే మొత్తం 40 లక్షల మంది దాకా ఉండటం జరిగింది. శెట్టిబలిజలు పెద్దపీట చేసాడని ఈయన పవన్ కళ్యాణ్ గారు శెట్టిబలిజ వర్గం అంతా దేవుడు అని కొలుతున్నారు సార్. పవన్ కళ్యాణ్ గారు మేము ఇప్పుడు మొన్న అంటాం ఏమన్నారంటే ఆయన ప్రశ్నించొద్దు అన్నారు. అంటే అధ్యక్షుడిని ప్రశ్నిస్తున్నామని కాదు, మాకు బాధ ఉండిపోతుంది సార్. మొట్టమొదటి సీట్ ఇచ్చింది శెట్టిబలిజ వర్గానికి ఇచ్చారు. తర్వాత దీన్ని నొక్కి పెట్టడం, ఈ 5 సీట్లు అనౌన్స్మెంట్ చేయడం, 19 సీట్లలో ఇంకా పితాని బాలకృష్ణ గారు దేవుడు అని ఇంకా మిమ్మల్ని నమ్ముతున్నాడు సార్. మేము కూడా నమ్ముతున్నాం. శెట్టిబలిజ వర్గం అంటే మారుమూల గ్రామానికి తీసుకెళ్లాలని పార్టీ ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా పితాని బాలకృష్ణ గారు రాత్రంగా పగలనగా 360 రోజులు ఈ పార్టీని అన్ని కులాలు మారుమూల గ్రామాలకి ఈ పార్టీ జెండా తీసుకెళ్ళడం జరిగింది సార్. ఈ సిద్ధాంతం ఈ పితాని బాలకృష్ణ గారి మీ సిద్ధాంతం, పితాని బాలకృష్ణ గారి సిద్ధాంతం ప్రజలకి సామాన్యుడికి న్యాయం జరుగుతుందని చాలామంది నమ్మారు సార్. నమ్మి మన పార్టీకి చాలామంది పట్టం కట్టడం జరిగింది సార్. అలాగే ఈయన కూడా ఏది బీమాలు చేయించారు సార్, ఇన్సూరెన్స్ ఈయన సొంత డబ్బులతోటి చేయించడం జరిగింది. మేము కూడా మా కాట్రకోన మండలంలో చాలా చేయించడం జరిగింది సార్ వాలంటీర్ల ద్వారా. అలాగే మీరు నన్ను ప్రశ్నించకండి అని అంటున్నాను అన్నారు కాబట్టి మీరు కూడా పార్టీని మోయటం చాలా బరువు బాధ్యత, బోల్డు ఒత్తిడి ఉంటుంది సార్. మేము కూడా అర్థం చేసుకున్నాం కమ్యూనిటీ తరఫున. అలాగే జన సైనికులని అంటే ప్రశ్నించకూడదు అన్న ఉద్దేశంతో మేమేమీ అనలేకపోతున్నాం. మేము దేవుళ్ళ భావిస్తున్నాం. ఇప్పటికి తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్య శాఖలో కాకినాడ నియోజకవర్గంలో రూరల్లో శెట్టిబలిజలు ఉన్నారు సార్, కాపు సోదరులు శెట్టిబలిజలు. అక్కడ ఘన విజయంతో పితాని బాలకృష్ణ గారు నెగ్గుతారు సార్. ఇక్కడ పొత్తు భావం పాటించారు కాబట్టి మేము కూడా మన పార్టీకి ఏ మచ్చ తీసుకురాకుండా సమన్వయం పాటిస్తున్నాం సార్. ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇప్పుడు కూడా సమన్వయం పాటిస్తున్నాం. 5వ తారీఖున ఇంకో 6వ తారీఖున ఇప్పుడు ప్రకటిస్తారు కాబట్టి ముమ్మిడివరం సీటు పితాని బాలకృష్ణ గారికి న్యాయం చేస్తారని ఇంతకుముందు మీరు కూడా గతంలో అనడం జరిగింది సార్. మంత్రిగా చూడాలి పితాని అన్నారు. అదే ఆశతోటి ఇంకా మేము చాలా మీ మీద మేము కులదైవాన్ని ఎలా పూజిస్తామో అలాగే ఇప్పుడు దాకా కూడా మా కమ్యూనిటీ అంతా మిమ్మల్ని పూజిస్తున్నాం సార్. భవిష్యత్తు కార్యాచరణ మీరు తీసుకుంటారని ఈ జనసేన పార్టీ తరపు నుంచి మేము కోరుకున్నాం సార్.